అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో పంతొమ్మిదో శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. దురాశ భూయిష్టే దురధిప గృహద్వార ఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిశ్చేతవ శివకృతార్థాః ఖలు వయం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. దురాశా భూయిష్టే దురధిపగృహద్వార ఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసం కిం న వ్యపనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిశ్చేతవ శివకృతార్థాః ఖలు వయం అంటూ మనకు వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని, అలాగే ఈ శ్లోకంలో మనకి తెలియని పదాల అర్థాలని తెలుసుకుందాం. ముందుగా అసలు ఈ శ్లోకము ఆదిశంకరాచార్యుల వారు ఏ ఉద్దేశంతో తెలియచేశారో ఇప్పుడు చూద్దాం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యుల వారు ఏమని తెలియజేస్తున్నారంటే, ఆ పరమశివుడు తన భక్తుడైన బ్రహ్మ పట్ల కటాక్షాన్ని, తన పట్ల నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారంటూ తెలియజేస్తున్నారు. అందువల్ల తాను బ్రహ్మదేవుడి కన్నా మంచి భక్తుడిగా మారి నీ యొక్క అనుగ్రహాన్ని పొందుతాను ఓ పరమశివ అంటూ వివరిస్తున్నారు. ఇప్పుడు ఈ శ్లోకంలో మనకి తెలియని పదాల యొక్క అర్థాలను తెలుసుకుందాం. దురాశ భూయిష్టే, దురాశ అంటే దుష్టమైన విషయములందు ఆసక్తి అని, భూయిష్టే అంటే నిండి ఉంది అని అర్థం. దురధిప గృహద్వార ఘటకే, దురధిప అంటే దుర్మార్గమైన ప్రభువుల యొక్క, గృహద్వార అంటే భవనముల యందు ఉండే ద్వారాల యందు అని, ఘటకే అంటే చేర్చునది అని, దురంతే అంటే దురవసానము కలిగినది అని, అంటే చెడు స్వభావాన్ని కలిగి ఉంది అని, దురిత నిలయే అంటే పాపములకు నిలయము. మనము ఒక్కొక్కసారి అంటూ ఉంటాం పాపాల పుట్ట అని, అలాగా దురిత నిలయే. దుఃఖజనకే అంటే దుఃఖాన్ని కలిగించినది అని, సంసారే అంటే సంసారమునందు, మదాయాసం మత్ ప్లస్ ఆయాసం, మదాయాసం అంటే నా శ్రమని అని, కస్య అంటే ఎవరు అని, అంటే ఇక్కడ ఈ శ్లోకంలో బ్రహ్మదేవుని యొక్క అని అర్థం. ఉపకృతమే అంటే ఉపకారము కొరకు అని, నా వ్యపనయసి కిం అంటే తొలగింపకుండా ఉన్నావు, ఎందుకు తొలగించట్లేదు అని అర్థం అన్నమాట. వద అంటే చెప్పుము అని, తవ అంటే నీకు, ప్రీతిశ్చేత్ అంటే ప్రియమైనది అని, వద అంటే చెప్పుము అని, వయం ప్లస్ అపి, వయం అపి అంటే మేము కూడా అని, కృతార్థాహ ఖలు, కృతార్థ అంటే ధన్యులము అని, ఖలు అంటే కదా అని, అంటే కృతార్థాహ ఖలు అంటే ధన్యులమే కదా మేము కూడా అని చెప్పడం అన్నమాట.
ఈ శ్లోకానికి తగిన భావాన్ని తెలుసుకుంటే మనమందరము కూడా మన నిత్య జీవితంలో ఎలా ఆలోచిస్తాము, ఏ విధంగా భావిస్తాము అన్నట్లు మన మనసుని ఆ ఆదిశంకరాచార్యులు వారు చదివారా అనేటట్లుగా రచించారు. అసలు అది అలా రచించడము ఆదిశంకరాచార్యులు వారు ఉన్న రచనలో ఉన్న ప్రత్యేకత. ఇక ఈ శ్లోకానికి తగిన భావాన్ని పూర్తిగా తెలుసుకుందాం. ముందు శ్లోకంలో బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు వంటి దేవతలు ఆ పరమశివుణ్ణి సేవించుకుంటున్నారు అని తెలియజేశారు కదా. అందుకని ఇప్పుడు ఆదిశంకరాచార్యులు వారు ఏమంటున్నారంటే, ఓ పరమశివ, నా జీవితం అంతా దురాశలతో నిండిపోయింది. ప్రభువులు ఎలాంటి వారైనా సరే వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడి బతుకు గడవడానికి యాచింపవలసి వస్తుంది. సంసారము సుడిగుండాల వలయంలా ఉంది. అయినా కానీ ఇందులో నన్ను పడవేసి నువ్వు అసలు నన్ను ఏమీ పట్టించుకోవట్లేదు. ఈ కష్టాల వలయంలో నేను చిక్కుకున్నానని తెలిసి కూడా నువ్వు నన్ను రక్షించట్లేదు. అసలు నన్ను రక్షించాలన్న ఆలోచన నీకెందుకు రావట్లేదు? ఈ భవసాగరంలో పడి కొట్టుకుంటున్న నన్ను రక్షించాలి అన్న ఆలోచన నీకు ఇలలో కాదు కదా, కనీసం కలలో కూడా రావట్లేదు. అదే ఎందుకు రావట్లేదా అనిపిస్తోంది. నాకు అసలు ఒక అనుమానం కూడా వస్తుంది పరమశివ, నిన్ను చూస్తుంటే. దీనబంధువు, లోకరక్షకుడు అని పేర్లున్నాయి కదా నీకు, మరి నన్ను ఎందుకు రక్షించట్లేదు? విషం తాగి ఈ విశ్వాన్నంతా రక్షించిన విశ్వేశ్వరుడు అని బిరుదు తెచ్చుకున్న నీకు నా బాధ ఎందుకు అర్థం కావట్లేదు? నీళ్లు పోస్తేనే కరిగిపోయి పొంగిపోయే భోళాశంకరుడు కదా, మరి నేను నా కన్నీళ్లతో నీకు అభిషేకం చేస్తున్నా ఎందుకు నీ మనసు కరగట్లేదు అని తెగ ఆలోచించాను. నువ్వు నన్ను రక్షించకపోయినా పర్వాలేదు, కానీ నన్ను నా ఇబ్బందులు ఏమీ పట్టించుకోకుండా నన్ను ఇలా శిక్షిస్తున్నావేమిటి పరమశివ? అందుకనే నేను చాలా దీర్ఘంగా ఆలోచించాను. మేమందరము పశువులము కదా, నీవేమో పశుపతి, అందులోనూ పార్వతీపతివి. నాకు ఇప్పుడు అర్థమైంది నాకు ఎందుకు ఈ గతి పట్టింది అని. కారణం ఆ వాణీపతే, అదే ఆ బ్రహ్మగారే. నువ్వు నాకు మోక్షం కలిగించే మోక్షప్రదాత అనుకున్నాను, కానీ నువ్వు ఆ విధాత కోసం నన్ను విస్మరిస్తున్నావని ఊహించలేకపోయాను. నీకు నాకన్నా ఆ బ్రహ్మదేవుడే ముఖ్యం, ఆయన మాటలకే నువ్వు ఇస్తున్నావు ప్రాముఖ్యం. అంతేలే, నా బాధ నీకేమర్థమవుతుంది? నన్ను రక్షిస్తే ఆ బ్రహ్మదేవుడికి ఎక్కడ కోపం వస్తుందో అనే కదా నువ్వు నన్ను ఇలా వదిలేశావు. నీకు బ్రహ్మగారు చాలా ముఖ్యమైన భక్తుడు, నీకు చాలా ఇష్టమైనవాడు. అందుకేగా నా కష్టాలేవి నీ కళ్ళకు కనిపించట్లేదు. నా తలరాత నా కళ్ళకి ఎలాగో కనబడదు, కనీసం నీ కళ్ళకైనా కనిపించినప్పుడు అది తుడిచేసి మంచిగా అయినా రాయాలి కదా. నాకంటే రెండే కళ్ళు, ఏదో కొంచెం దూరంలో ఉండే వస్తువే కనిపిస్తుంది. నీకు అలా కాదు కదా, ఈ సృష్టి అంతా ఎలా ఉన్నా కానీ నీ కళ్ళలో కనబడుతూనే ఉంటుంది. నీకు లలాటంలో కూడా ఇంకో కన్ను కూడా ఉంది కదా, పైగా దాన్ని జ్ఞాననేత్రం అని కూడా అంటారు. అది చూస్తే నీకు సర్వం తెలుస్తుంది. అయినా నువ్వు నన్ను రక్షించలేకపోతున్నావు అంటే నువ్వు బ్రహ్మదేవుడి గురించి ఎంత భయపడుతున్నా ఉండాలి, లేదా బ్రహ్మదేవుణ్ణి బాగా అభిమానిస్తూ అన్నా ఉండాలి. పైగా నువ్వు అందరి తలరాతలు తుడిచేసి మంచిగా రాస్తావు, నీకు ఒక మంచి పేరు. ఏం పేర్లే పరమశివ, నా విషయంలో నీ తీరు మారలేదు, నా నుదుటి రాత మారలేదు.
బ్రహ్మదేవుడు లాంటి భక్తులు నీకుంటే మాలాంటి వాళ్ళు ఏం గుర్తొస్తారు నీకు అంటూ నిష్ఠూరమాడుతూ, మేము కూడా ఆ బ్రహ్మగారిలాగే నిన్ను ఎంతో అభిమానిస్తాము, నిన్ను పూజిస్తాము. కనీసం ఆ విధంగానైనా మా సంసారంలో ఉండే కష్టాలన్నీ మర్చిపోతాము. నీకు ఆ బ్రహ్మదేవుడు మంచి భక్తుడు ఎలా అయ్యాడో మేము కూడా నిన్ను నిరంతరము జపించి నీ భక్తులుగా మారుతాము అంటూ శంకరాచార్యులు వారు ఓ పక్కన పరమశివుడిని నిష్ఠూరమాడుతూనే తాను కూడా బ్రహ్మ అంతటి మంచి భక్తుడిగా మారాలని, నీ అనుగ్రహాన్ని సంపాదించడం కోసమని చెప్పి నిరంతరం నీ ధ్యానం చేస్తూనే ఉంటాను, ఆ బ్రహ్మదేవుడి కన్నా నీ చేత మంచి భక్తుడిగా పేరు తెచ్చుకుంటాను అంటూ శంకరాచార్యులు వారు ఇందులో సెలవిస్తున్నారు. అలాగే ఈ సంసార కూపంలో నన్ను పడవేసి నన్ను ఇబ్బందులు పాలు చేస్తున్నా కానీ నువ్వు ఏమాత్రము చీమ కుట్టినట్లు కూడా లేకుండా అలాగే కూర్చున్నావేంటి పరమశివ అంటూ ఆ పరమశివుడి మీద నిష్ఠూరాలు వేస్తూనే ఉన్నారు. సంసారం అనేది కష్టాల వలయమని మనందరికీ తెలుసు. అయినా సరే మన బాధ్యతలను మనం నిర్వహిస్తూనే ఉంటాము, ఆ భగవంతుణ్ణి స్మరిస్తూనే ఉంటాము. కర్మబంధం నుండి తప్పించుకోవాలంటే దైవధ్యానము తప్పనిసరిగా చెయ్యాలి అని తెలియచెప్పే ఒక కథని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఒక ఊర్లో సూర్యం అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను వ్యాపారం కోసం రోజు బయటకు వెళ్తూ ఉండేవాడు. అలా వెళ్తున్నప్పుడు ఒక భవనం కనిపిస్తూ ఉంటుంది. ఆ భవనంలో ఉన్న యజమాని ఆ మొక్కలకి నీళ్లు పోస్తూ కనిపించేవాడు. ఇద్దరికి ముఖ పరిచయమే తప్ప మాటల పరిచయం లేదు. రోజు ఆ మనిషిని చూసేవాడు, తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు వ్యాపారి. ఒకరోజు అలా వెళ్తున్నప్పుడు ఆ ఇంటి ముందు వాతావరణం అంతా బాధగాను ఏడుపులతోటి మనుషులందరూ గుమిగూడినట్లుగా అనిపిస్తుంది. ఇది సూర్యం చూసి ఏమైంది అని చెప్పని చూస్తాడు. అక్కడ యజమాని కనిపించడు, కానీ వాళ్ళ అబ్బాయి కనిపిస్తాడు. ఏమైంది బాబు అంటే, మా నాన్నగారు మరణించారండి అని చెప్తాడు. అయ్యో అవునా, మీ నాన్నగారికి నాకు పరిచయం లేదు, కానీ ముఖ పరిచయం మాత్రమే. నేను వ్యాపారం చేసుకుంటూ ఇలా వెళ్తున్నప్పుడు మీ నాన్నగారిని చూసేవాడిని, ఆయన మొక్కలకు నీళ్లు పోస్తూ కనిపించేవారు. బాధపడకునైనా అన్ని పరిస్థితులు చక్కదిద్దుకుంటాయి, బాధపడకు అని చెప్పి తనకు వచ్చిన నాలుగు ఓదార్పు మాటలు చెప్పి వెళ్ళిపోతాడు సూర్యం. అలా కొన్ని రోజులు గడుస్తుంది. రోజు వాళ్ళ అబ్బాయిని చూస్తూనే ఉంటాడు ఆ యజమాని వాళ్ళ అబ్బాయిని. ఆ అబ్బాయి పేరు రాహుల్ అన్నమాట. మాటల్లో సూర్యానికి ఏమని తెలుస్తుందంటే, ఆ అబ్బాయి పేరు రాహుల్ అని, అతనికి పెళ్ళయింది, పాతికేళ్ల వయసు అని, ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలుస్తుంది. ఇక తండ్రి ఇచ్చిన ఆస్తిపాస్తులని జాగ్రత్తగా చూసుకుంటూ ఆస్తిని ఇంకా పెంచుకోవడానికి ప్రయత్నిస్తూ వ్యవహార దక్షుడిగా పేరు తెచ్చుకుంటాడు. అయితే ఇంత చేస్తున్నా కానీ అతని ముఖంలో ప్రసన్నత మాత్రం ఉండేది కాదు. ఏదో ఒక ఆందోళన, ఆలోచన అలా కొట్టొచ్చినట్టు కనిపించేది. సూర్యం గారు కనిపించినప్పుడు మాత్రం వాళ్ళ అబ్బాయి నవ్వుతూ ఏదో తెచ్చిపెట్టుకుని నవ్వుతూ కనిపించి పలకరించేవాడు. ఇలా చాలాసార్లు జరుగుతూ ఉండేది.
అన్నీ పరిశీలించాడు సూర్యం. అయితే ఒకరోజు అడుగుతాడు, బాబు ఎందుకు అలా ఉంటున్నావు, ఏమైంది అని. ఏమీ లేదండి, ఈ వ్యాపారంలో ఉండే గొడవలు అవే తప్ప ఏమీ లేదు అని చెప్తాడు. అయితే రోజుకి నీకు ఎలాగో వ్యాపారం చేసుకుంటున్నావు కదా, నీకు ఉన్న సమయంలో ఒక్క ఐదు నిమిషాలు కేటాయించి ఆ భగవంతుని ధ్యానం చేసుకొని అయినా అన్ని పరిస్థితులు చక్కదిద్దుకుంటాయని చెప్తాడు. అయితే సూర్యం గారు చెప్పిన మాట విని అతనిలో కొంచెం అసహనం తొంగి చూస్తుంది. దైవధ్యానానికి ఇప్పుడు ఏం తొందర వచ్చిందండి, నాకు బోలెడన్ని పనులున్నాయి, ఈ పనులన్నీ చక్కబెట్టుకోవాలి. ఉన్న పనులన్నీ వదిలేసి ఆ భగవంతుణ్ణి ధ్యానిస్తూ చూస్తూ కూర్చుంటే ఆయన ఏమైనా వచ్చి నా పనులు చేస్తాడా ఏమిటి, మీ పిచ్చి కానీ ఏదో మీరు చెప్తారు ఇలాగే అని చెప్పని నవ్వి ఊరుకుంటాడు. ఇలా రెండు మూడు సార్లు జరగడంతో మళ్ళీ సూర్యం గారు ఆ అబ్బాయిని పిలిచి ఇదే సలహా ఇస్తారు. నాయనా, నీ సమస్యలన్నీ ఎప్పుడూ ఉండేవే, అన్ని సమస్యల్ని పక్కన పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఆ భగవంతుడి పట్ల ధ్యానం చెయ్యి, నీ మనసు కుదుట పడుతుంది, నీకు ప్రశాంతత లభిస్తుంది అని. ఇక ఇక అసహనంతో ఏం చెప్పాలో తెలియదు, కానీ ఒక నిమిషము ఆలోచించి మర్యాదగా చెప్తాడనమాట. ఏమండి సూర్యం గారు, మీరు ఇంతకాలం ఇచ్చిన సలహాకి నేను కృతజ్ఞుణ్ణి, కానీ చూడండి నా సమస్యలు మీకు అర్థం కావు. ఆస్తి వ్యవహారాలని వెయ్యి కళ్ళతో కనిపెట్టుకుని చూసుకుంటూ ఉండాలి. పిల్లలేమో చిన్నపిల్లలు, నాకు ఎటువైపు నుంచి సహాయం చేసేవాళ్ళు లేరు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు కానివ్వండి, అప్పుడు మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్తాడు. సరే బాబు అని చెప్పి వెళ్ళిపోతాడు. మళ్ళీ చూస్తుండగానే ఇరవై ఏళ్ళు గడిచిపోతాయి. ఈ ఇరవై ఏళ్ళుగా ఈ దృశ్యంలో ఎటువంటి మార్పు ఉండదు. ఎటు వచ్చి ఆ రాహుల్ కొంచెం పెద్దవాడవుతాడు, జుట్టు నెరుస్తుంది. ఇక సూర్యం గారు కూడా వృద్ధుడవుతారు, అంటే పెద్దవారు అవుతారు. సూర్యం గారు పెద్దవారు కదా, మనసు ఉండబెట్టుకోలేక మళ్ళీ వెళ్తాడు. ఏమయ్యా రాహుల్, ఇప్పుడైనా కనీసము నీ ఇంటి బాధ్యతలు అన్నిటినీ పక్కన పెట్టి కనీసం దైవధ్యానం ఇప్పుడైనా చేసుకుంటావా అని అడుగుతాడు. ఇప్పుడా అండి, ఎలా కుదురుతుంది, ఎప్పుడూ ఉండే విషయాలే. ఈ ఏడాది పంటలు దెబ్బతిన్నాయి, రాబడి తగ్గింది, మరోవైపు ఖర్చు పెరిగింది. అందువల్ల పిల్లలు పెద్దవాళ్ళు కూడా అయ్యారు. కుటుంబ బాధ్యతలు కొంత వాళ్ళకి అప్పగించినా కానీ ఎంతో కొంత నేను కూడా చూసుకోవాలి కదా. అందుకని చెప్పి నేను ఇప్పుడు దేవుడి మీద ధ్యాస పెడితే ఈ పనులని ఎవరు సరిదిద్దుతారు, ఎవరు చక్కదిద్దుతారు? ముందు పిల్లలకి పెళ్ళిళ్ళు కానివ్వండి, వాళ్ళకి బాధ్యతలు తెలిసి వస్తుంది కదా, అప్పుడు నాకు కాస్త తీరిక కూడా దొరుకుతుంది, అప్పుడు మీరు చెప్పినట్లే చేస్తానని చెప్తాడు. సరే అని చెప్పని వెళ్ళిపోతాడు. ఇలాగా మధ్య మధ్యలో చెప్తూనే ఉంటాడు. అయితే ఇంకో పదిహేనేళ్ళు గడుస్తాయన్నమాట. ఇక సూర్యం గారు మరీ వృద్ధుడైపోతారు. ఇక అడుగు తీసి అడుగు వేయడమే కష్టమైపోతుంది. అందుకని ఆయన బయటకు వచ్చేవి కూడా తగ్గిపోయాయి. ఈ రాహులు పూర్తిగా పెద్దవాడవుతాడు. అరవై ఏళ్ళు నిండిపోతాయి. ఒకరోజు ఒకరోజు అనుకోకుండా రాహుల్ ఏదో పని మీదకి వెళ్ళినప్పుడు అనుకోకుండా అక్కడ ఎవరో సహాయకుల ద్వారా సూర్యం గారు కనిపిస్తారు.
ఏమయ్యా రాహుల్, ఎలా ఉన్నావు, బాగున్నావా? నాకు ఈ పెద్దరికం వల్ల నేను బయటికి రాలేకపోతున్నాను, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఏంటి పరిస్థితి అంటాడు. ఏముందండి, ఇంటి విషయాలన్నీ మామూలే. కొడుకులు ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసి వ్యాపారాలు పెట్టించాను. పెద్దాడు వ్యాపారంలో బాగా రాణించి సంపాదిస్తున్నాడు. చిన్నవాడితోనే చిక్కొచ్చింది. వాడేమో దూబరా చేసి అన్ని నష్టాలు తెచ్చిపెడుతున్నాడు. దానికి తోడు వ్యవసాయము, ఈ రెండిటి వ్యాపారాల మీద దృష్టి పెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ సర్దుకోలేక సతమతమైపోతున్నాను. అందులోనూ నాకు ఈ మధ్య ఆరోగ్యం కూడా బాగోట్లేదు. వైద్యులు జాగ్రత్తగా ఉండమన్నారు అని చెప్పి చెప్తాడు. ఓహో, కనీసం ఇప్పటికైనా దైవధ్యానం చేసుకోవడానికి నీకు సమయం ఉందా లేదా అని అడుగుతాడు. ఇన్ని పనులతోటి ఇంకా దైవధ్యానం అంటారేంటి, ముందు ఈ వ్యవహారాలన్నీ చక్కదిద్దుకొనివ్వండి. దేవుడికి ఎక్కడికైనా వెళ్ళిపోతాడా ఏంటి? మనం మనం కాకపోతే ఇంకెవరో ఒకరు దేవుడిని దండం పెట్టుకుంటూ ఉంటారు, దాందేముంది అని చెప్పని కొంచెం చికాకు పడతాడు. ఇక ఆ సూర్యం గారు అనుకుంటారనమాట, ఈ అబ్బాయికి మనం ఏమీ చెప్పకూడదు అని. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు సూర్యం గారికి తెలుస్తుంది ఏమిటంటే రాహుల్ అనారోగ్యంతో మరణించాడు అని. అయ్యో, ఎంత పని చేశావు రాహుల్, ఉన్న రోజుల్లో ఒక్క నిమిషమైనా ఆ భగవంతుని తలుచుకుని ఉంటే నీకు ఈ కర్మబంధం నుంచి తప్పించుకునేవాడు కదా. ఎంతసేపు ఇల్లు పిల్లలు అన్న ఆలోచనతోనే జీవించావు. ఈ బంధం ఫలితంగా నువ్వు మళ్ళీ మళ్ళీ జన్మలెత్తుతూ దుఃఖంతో, అసంతృప్తితో, అశాంతితో గడపవలసిందే. బంధమే కదా జన్మలన్నిటికీ కారణం అంటూ అంటూ బాధపడతారు సూర్యం గారు. ఏమీ చేసేది లేక ఒక నిట్టూర్పు మాత్రమే విడుస్తారు, ఎంత చెప్పినా వినలేదు అని అనుకుని. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒక రోజున ఎవరో డప్పు వాయించుకుంటూ తన ఇంటి మీదుగా వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆ డప్పుల శబ్దం వింటుంటే రాహుల్ మాట్లాడుతున్నాడేమో అనిపిస్తుంది సూర్యం గారికి. తన గోడుని ఇలా చెప్పుకున్నట్లుగా అనిపిస్తుంది. నేను రాహుల్ పేరుతో మనిషిగా జీవించినప్పుడు నా ఆస్తిని, పిల్లల్ని ప్రేమించడంతో పాటు పశువుల శాలలో ఉన్న ఒక గోవును కూడా అమితంగా ప్రేమించేవాణ్ణి. నేను చనిపోయి మరు జన్మలో ఒక గోవు కడుపున మగదూడుగా పుట్టాను. పెరిగి పెద్దయిన తర్వాత నన్ను ఒక రైతుకు అమ్మేశారు. ఆ రైతు నన్ను నాగలికి కట్టి నానా రకాలుగా హింసిస్తూ పొలం దున్నించేవాడు. కొంతకాలానికి నాకు బలం క్షీణించగా నన్ను ఒక మాంసం దుకాణదారుకి అమ్మేశాడు. ఆ దుకాణదారు నన్ను చంపి నా మాంసాన్ని విక్రయించి నా తోలుని ఒక డప్పుల వాడికి అమ్మాడు. వాడు దానిని డప్పుకు బిగించి ఇదిగో ఇప్పుడు ఇలా వాయిస్తున్నాడు, చూసారా నా కర్మబంధము, ఇప్పుడు కూడా నాకు దెబ్బలు తప్పట్లేదు అంటూ వాపోయాడు. ఆ రోజు మీరు చెప్పినట్లుగా దైవధ్యానం చేసి ఉంటే నాకు ఏ జన్మ లభించేదో, కనీసం ఆ భగవంతుడి సేవలో ఉండే జన్మైనా లభించేది అంటూ విచారించాడు. ఇప్పుడు విచారించి ఏంటి ఉపయోగం? చేజార్చుకున్న తర్వాత సమయం ఉన్నప్పుడే మనము ఆ భగవంతుణ్ణి సేవించాలి. సమయం అయిపోయిన తర్వాత సేవించినా కానీ వృధా. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏంటి లాభం? అందుకే మనకి సమయం ఉన్నప్పుడే ఆ భగవంతుణ్ణి ధ్యానించాలి అంటూ మనకి ఈ కథ తెలియచేస్తోంది. మనమందరము ఈ సంసార బంధంలో ఉన్నా కానీ ఆ భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉండాలి, నిరంతరము స్మరిస్తూనే ఉండాలి, భగవన్నామ స్మరణ చేయాలి. అలాగే మన కుటుంబ బాధ్యతలు కూడా నిర్వహిస్తూనే ఉండాలి. ఇదే ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి.